ప్రేమకు బదులు కోపము, ఏమండి? ప్రేమకు బదులు కోపము, శక్తికి బదులు బలహీనత, పరిశుద్ధతకు బదులు పాపము, శుభ్రతకు బదులు అనాగరికత, జ్ఞానమునకు బదులు అజ్ఞానము, జీవమునకు బదులు మరణము, స్వతంత్రతకు బదులు విచ్చలవిడిగా తిరిగి మతి చెడిపోవుట మరియు అవిధేయత. పైవన్నీ పాపం వలన వచ్చినవి. ఎలా వచ్చినవి ఇవన్నీ కూడా?
పాపం.
పాపం వలన వచ్చినవి. కానీ చివరకు ఇవే పాపాలైపోయినాయి అంటే ఏమైపోయినాయి?
పాపాలై.
పాపములైపోయినాయి. కాబట్టి మనము రక్షణ కావాలన్నా, నరకం నుండి తప్పించబడాలన్నా, దేవుని బిడ్డలారా, మనం విశ్వాసము ఎచ్చటుంచాలి? సిలువ యందలి విశ్వాసం ఉంచాలి. ఏం చేయాలి తల్లి? సిలువ యందలి విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే దేవుని బిడ్డలారా విశ్రాంతి కలుగును. కాబట్టి దైవజనులు అంటా ఉన్నారు, ఇవన్నీ కూడా పాపాలైపోయినాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాపం చేస్తే దేవుని బిడ్డలారా నరకము నుండి తప్పించుకోలేము. పాపం చేస్తే నరకము నుండి తప్పించుకోలేము. కనుక ప్రియ సహోదరులారా, తర్వాత దైవజనులు ఇంకో మాట అంటా ఉన్నారు. ఏమని? రక్షణ కొరకు ఆశించి పాపం మానివేస్తే, అందరూ గమనించండి, రక్షణ కొరకు ఆశించి పాపమును మానివేస్తే మంచిదే గాని అందును బట్టి వారికి రక్షణ ఉండదు. ఏమన్నారు దైవజనులు? రక్షణ కొరకు ఆశించి పాపం మానివేస్తే మంచిదే గాని అందును బట్టి వారికి రక్షణ ఉండదు.
రక్షణ.
ప్రభు మీద ఆనుకుంటే రక్షణ ఉండును అన్నారు. ఏమన్నారండి? ప్రభు మీద ఆనుకుంటే రక్షణ ఉండును గాని ఒక మంచి కార్యము మీద ఆనుకుంటే రక్షణ రాదు అన్నారు దైవజనులు.
ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. గమనించండి అందరూ కూడా, ఎవరి మీద ఆనుకోవాలి?
దేవుని మీద.
ప్రభు మీద ఆనుకొని రక్షణ తీసుకోవాలి గాని అందరూ రక్షణ తీసుకున్నా, నేను రక్షణ తీసుకున్నానని ఎప్పుడు కూడా తీసుకోకూడదు. దేవుని మహిమ కలుగును గాక. వారికి పరలోక రాజ్యము. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.